అదే ఫస్ట్ ఆపర్చునిటీ ఎక్కడ స్ట్రైక్ అయింది ఎలా స్ట్రైక్ అయింది నేను ఫస్ట్ సినిమా కోసం అంటే సినిమా కూడా కాదు సార్ టీవీ దూరదర్శన్లో సాంగ్ బేస్డ్ ప్రోగ్రాం ఒకటి యాదకాశి అని మా తమ్ముడితో సమానము నా తమ్ముడితో సమానము యాదకాశి అని నాకు ఒక మంచి మిత్రుడు ఉండేవాడు వాడు ఈ టీవీ సీరియల్స్ ప్రో టీవీ ప్రోగ్రాంలో ప్రొడ్యూస్ చేయడము టీవీలో నటించడము అవి చేస్తున్న క్రమంలో నాకు అదే యాదకాశి సినిమా ఇవి టీవీ సీరియల్లో చేస్తుంటాడు కదా టీవీలో నటిస్తుంటాడు కదా అని చెప్పేసి అని వాడు అంటే నాకు ఒక ఆర్టిస్ట్ అనేటువంటి ఒక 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 ఉన్నతమైనటువంటి ఎడ్మిరేషన్ ఉండేది ఉండేది సార్ ఒకరోజు నేను హైదరాబాద్కి డిప్యుటేషన్లో వచ్చాను వనపర్తి నుంచి మా ఆఫీసు డిప్యుటేషన్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేసాను ఫర్ ఎ వీక్ అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి మా కాశీకి ఫోన్ చేశాను కాశీ నేను హైదరాబాద్కి వచ్చాను ఈ విధంగా ఉన్నా అన్నారా మా ఆఫీస్ ఆఫీస్కి అన్నాడు అతను అశోక్ నగర్లో ఇందిరా పార్క్ దగ్గర అశోక్ నగర్లో ఒకటి ఆఫీస్ ఉండేది నేను వెళ్ళేటప్పటికీ అక్కడ పెద్ద హంగామా హడావుడి జరుగుతున్నాను సార్ అంత గందరగోళంగా గోళగోళగా ఉన్నది కెమెరాలు ఆ స్టాండ్లు ఇవి అవి అవన్నీ కనపడుతుంటే ఏంది కాశీ ఇదంతా హడావుడిగా ఉంది అంటే అలా రేపు మాది ఒక షూటింగ్ ఉంది ఆ హడావుడిలో ఉన్నాం నువ్వు కూచో ఆఫీసులో నేను వాళ్ళందరినీ డిస్బరీ చేసి అతనే ప్రొడ్యూసర్ అది వాళ్ళందరినీ డిస్బరీ చేసి ఒక అరగంట టైం ఇస్తే నేను వచ్చేస్తాను అంత లోపల మీద చూసుకుంటూ కూర్చోమని చెప్పేశానండి నేను అక్కడ కూర్చున్నప్పుడు ఆయన టేబుల్ మీద స్క్రిప్ట్ కనిపించింది నా పైన సాంగ్ బల అని హెడ్డింగ్ అనిపించింది కింద క్యారెక్టర్స్ కనిపిస్తున్నాయి హిట్టు ఫట్టు మాంత్రికుడు హిట్టు ఫట్టు మాంత్రికుడు అనేవి క్యారెక్టర్ అనిపిస్తే అది చదువుకుంటూ వెళ్తున్నాను నేను వెళుతూ వెళ్తుంటే హోవీస్ డైలాగులు కావచ్చు ఇవేననుకున్నాను ఆ తర్వాత అతను వచ్చాడు వచ్చి రేపు షూటింగ్ ఉన్నదన్న అందుకే కొంచెం అడావిడిగా ఉన్నది అని చెప్పేసి అంటే షూటింగ్ నేను చూడొచ్చా షూటింగ్ నేను ఎప్పుడు సినిమా షూటింగ్ చూడలేదు సార్ ఓకే ఇది నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో జరిగింది ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ హైదరాబాద్ లో షూటింగ్ చాలా ముమ్మరం అయిపోయింది కానీ నేను వనపడితే ఉన్నాను సార్ డ్యూటీ రీతే వనపడితే ఉన్నాను అయితే తప్పకుండా రానా మన ఏదో ట్రైనింగ్ అన్నావు కదా మరి లీవ్ దొరుకుతుందా అంటే నేను పర్మిషన్ తీసుకొని వస్తానని చెప్పేసి అని షూటింగ్కి వెళ్ళాను సార్ షూటింగ్ వెళ్ళి చూస్తున్న సందర్భంగా నాకు అక్కడ వాళ్ళు ఒక్కొక్క డైలాగును రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు చెప్పడము అతి చిన్న డైలాగు ఎక్స్ప్రెషన్ ఇవ్వకపోవడము అనేది నాకు నేను నోటీస్ చేశాను నోటీస్ చేసి ఒక పావు గంట అరగంట అక్కడ కూర్చున్న తర్వాత బోర్ వచ్చేసి బయటకు వచ్చిన బయట కూర్చుంటే అతను ఆటో ప్రొడక్షన్ వైపు అటు ఇటు పోయి మళ్ళీ వచ్చాడు ఆయన కాశీ ఏందన్నా ఇక్కడ కూర్చొని షూటింగ్ కదా లోపల షూటింగ్ జరుగుతుంది కదా లోపల ఉండొచ్చు కదా చూడొచ్చు కదా అంటే లేదా తమ్ముడు చూసి వచ్చాను బోర్ అనిపించింది నాకు వాళ్ళు చిన్న చిన్న మాటకి ఇన్ని సార్లు ఇంత టైం తీసుకుంటున్నారు అని అంటే చాలా కష్టమన్నా నువ్వు అనుకున్నా ఈజీ కాదు అది ఒక డైలాగ్ చెప్పడం అంటే అది మామూలు విషయం కాదు అన్నాడు అతను నాకది పెద్ద విషయమే కనిపించట్లేదు అమ్ముడు నేను ఓపెన్గా చెప్పేశాను అదేనా ఎప్పుడు చేసినావా యాక్టింగ్ చేసినావాను ఎప్పుడన్నా అని అడిగాడు యాక్టింగ్ నేను షూటింగ్ చూడటమే ఇది మొదలు సార్ నేను ఎక్కడ నేను ఎక్కడ యాక్టింగ్ చేసినా లేదు మరి అంత ఈజీగా చెప్తున్నా నీకు ఇస్తే చేస్తావాను అని అడిగాడు అంటే అది తమాషా కనొచ్చు కావచ్చు లేకుంటే నాకు అదంత ఈజీ కాదు నువ్వు అనుకున్నంత అనొచ్చు లేకపోతే నీకు ఏమైనా ఇంట్రెస్ట్ అనే సెన్స్లో కూడా కావచ్చు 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 నువ్వు ఇస్తే చేస్తానని నేను అన్నాను నాకు అనిపించింది సరే నాకు వేషం కూడా ఇస్తారా నాకు ఒక క్యారెక్టర్ దొరుకుతుంది దీంట్లో అని చెప్పేసి అనుకుంటే అన్నాడు ఆయన నువ్వు నువ్వు ఇస్తే చేస్తే తమ్ముడు అంటే అన్నా సీరియస్గా చెప్పు నువ్వు ఒకరు చేస్తానంటే ఒక క్యారెక్టర్ ఉంది ఒక ఆర్టిస్ట్ రేపు రేపు రావాల్సింది ఉన్నది అతను డ్రాప్ చేస్తాను నువ్వు చేస్తానంటే చెప్పు మనదే మన ఇస్తాను క్యారెక్టర్ క్యారెక్టర్ అన్నాడు డిసైడ్ అయిపోయాను ఇమీడియట్గా వితౌట్ సెకండ్ థాట్ చేస్తాను అన్నాను మళ్ళీ ట్రైనింగ్ సంగతి ఏంటి అని అడిగాడు నేను లీవ్ అప్లై చేస్తాను నేను మేనేజ్ చేసుకుంటాను లే అన్నాను సరే అని చెప్పేసి ఆయన మళ్ళీ ఆ రోజు రాత్రి నన్ను హైదరాబాద్ పంపి అది అవుట్డోర్లో సార్ మేడ్చల్ దగ్గర నన్ను మళ్ళీ హైదరాబాద్ పంపించేసి నేను ఆఫీస్కి వెళ్ళి మా సార్ రిక్వెస్ట్ చేసుకుని సార్ ఒక అవకాశం వచ్చింది సార్ ఒక టీవీ సీరియల్లో నటించా టీవీ సీరియల్లో నువ్వు నటిస్తావా నువ్వు యాక్టర్వా అన్నాడు లేదు సార్ నాకు హీరోదే అవకాశం నీకు అట్టే అవకాశం వస్తుంది మరీ నీకు ఎవరున్నారు అట్లా నీకు అంటే అది కూడా గొప్ప విషయం సార్ అప్పుడు విషయం ద్వారా చాలా విషయం గొప్పగా అంటే లేదు సార్ ఇట్లా వచ్చింది సార్ ఒక టూ డేస్ మేనేజ్ చేసుకోవాలి సార్ అన్న ఎవరికి చెప్పకు నువ్వు నేను ఏదైనా నేను ఏదైనా మేనేజ్ చేస్తాగా నువ్వు ఎవరికి చెప్పకు అటెండెన్స్ విషయాలు కూడా సంతకాలు పెట్టకు నువ్వు అని చెప్పేసి బాబా ఆయన అని అనుకోవాలి ఆ విధంగా నేను వెళ్ళి చేశాను సార్ ఫస్ట్ రోజు నాకు మేకప్ వేశారు షూటింగ్ కోసం క్యారెక్టర్ చెప్పారు టేక్ వచ్చాను ఫస్ట్ ఓకే సార్ అక్కడ ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టారు మీరు ఇది ఫస్ట్ సారి మీరు కెమెరా ఫేస్ చేస్తున్నారు ఫస్ట్ సారి మేకప్ వేసుకున్నారు ఈ డైలాగ్ మీరు ఫస్ట్ సారి చెప్పారు అంటే మేము నమ్మం సార్ అన్నారు అది నాలో చాలా కాన్ఫిడెన్స్ తీసుకొచ్చింది సార్ అంతవరకు నాకు అంతర్లీనంగా ఉన్నటువంటి కోరిక నేను ఒక నటు ఉన్నటువంటి కోరిక ఫీలింగు ఆ ఏదైతే ఉన్నదో భావన అది ఇక్కడ నాకు సర్టిఫికేషన్ దొరికినట్టుగా అనిపించింది ఓ సో ఐఎమ్ ఎలిజిబుల్ నేను కావాల్సిందే అని అనుకున్నాను ఇంకా తర్వాత అది ఇంకా తర్వాత అతనే రెండు వేల సంవత్సరంలో ముత్తైదు అని ఒక సీరియల్ స్టార్ట్ చేశాడు సార్ సీరియల్ స్టార్ట్ చేసి దాంట్లో మంచి క్యారెక్టర్ ఇచ్చాడు అది ఒక ముప్పై ఎపిసోడ్లో ప్రసారమై ఆగిపోయింది అనుకోండి ఇంకా ఆ తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి బూస్టింగ్ ఏదైతే ఉన్నదో మీరు మంచి యాక్టర్ అండి చాలా పెద్ద పర్ఫార్మర్ మీరు అస్సలు మీరు మీకు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది మీకు అని అందరు అన్నారు సార్ అందరంటే కొంచెం టెంప్ట్ అయ్యి నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయించుకొని వద్దామని అనుకున్నాను నేను ఇమ్మీడియట్గా కానీ ట్రాన్స్ఫర్ చేయరు మా హైదరాబాద్కి అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కాదు కానీ టూ థౌజండ్ టూలో మా నాన్నగారు టూ థౌజండ్లో చనిపోయారు సార్ చనిపోయిన తర్వాత సరే మా ఊరికి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను కానీ మా ఊరికి ట్రాన్స్ఫర్ చేయరు కాబట్టి డిప్యూటేషన్లో హైదరాబాద్కి వచ్చాను ఆన్ డిప్యుటేషన్ హైదరాబాద్కి వచ్చాను హైదరాబాద్ రావడమే నా అదృష్టవశాత్తు కార్పొరేట్ ఆఫీసులో డైరెక్టర్ ఫైనాన్స్ గారి పేషీలో ఆయనకు పిఏగా పోస్టింగ్ ఇచ్చారు ఆ విధంగా చేస్తున్న క్రమంలో అడపాదడప ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవర ఒక సీరియల్స్లో చేస్తుంటే ఈటీవీ నుంచి నాకు కాల్స్ వచ్చేవి ఈటీవీలో ఈ ఈ సాంగ్ బేస్డ్ ఏదైతే సాంగ్ భల అనేటువంటి చూసి మా నాన్నగారికి ఫోన్ చేస్తే మా నాన్న ఇది కాదురా ఇవి ఈ దూరదర్శనం ఎవరు చూస్తారా ఈటీవీలో చేయాలి అప్పుడు ఈటీవీ మంచి అంతరంగాలు లేడీ డిటెక్టివ్ ఈటీవీలో చేస్తే మొత్తం మొత్తం చూస్తారు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తారు నేను అని అన్నాడు అంటే ఆయన లోపల అంత కోరిక ఉండే నేను అందరికీ కనపడాలి నా కూడా అంటే నా మీద ఆయన కొంచెం స్పెషల్ అటెన్షన్ ఉండేది సార్ మా నాన్నగారికి మా అమ్మగారికి నాన్నగారికి వీడేదో కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు కొంచెం ఏదో అంటే నేనేది ముట్టుకున్నా బంగారం అవుతుంది సార్ అదొకట్టుకోండి నేను ఏ పని చేసినా కూడా భగవదాను భగవద్ అనుగ్రహం వల్ల నేను ప్రతి ఏ ఏ పని చేసినా నేను డెఫినెట్గా సక్సెస్ అవుతాను సార్ దాంట్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అది దేవుని అనుగ్రహం నాకు వాట్ ఎవర్ వర్క్ నేను ఒక పని చేస్తాను అంటే అవుతుంది అంతే సార్ లేకుండా ప్రాబ్లర్ వెళ్ళిపోతాను అప్పుడు నేను ఈటీవీ ఆఫీస్కి వెళ్ళాను మయూరి ఉషాకిరణ్ మూవీస్ బేగంపేటలో ఉన్న ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒక ఫోటో ఇచ్చేసి క్యారెక్టర్స్ ఎప్పుడైనా అవకాశం ఉంటే క్యారెక్టర్ చూడండి అని చెప్పేసి అని చెప్పేసి నాకు ఒక పది రోజుల లోపల పదిహేను రోజుల లోపల కాల్ వచ్చింది ఒక సీరియల్ ఉంది సీరియల్లో ఒక చిన్న క్యారెక్టర్ అండి పోలీస్ కమిషనర్ క్యారెక్టర్ ఈటీవీలో సంతోషంగా వెళ్ళాను ఆ ఆ ఈటీవీలో నాకు నా పేరు నన్ను మురళీధర్ మణి గౌరీ అని నేను పెట్టుకున్నాను సార్ నీకు నేమ్ మా మా స్క్రీన్ నేమ్ నా పేరు మురళీధర్ గౌడ్ లేదు ఓన్లీ మురళీధర్ మా అమ్మగారి పేరు మనమ్మ రాజమణి అమ్మ ఆమె నుంచి మణి తీసుకొని మా నాన్నగారి పేరులోంచి గౌరయ్య నుంచి గౌరీ తీసుకొని మురళీధర్ మణి గౌరీ అని ఇప్పుడు ఇప్పటికీ నా పేరు ఈటీవీలో మురళీధర్ మణి అని రికార్డ్ ఉన్నారు అవి అడపా దడపా చేసేవాడిని సార్ నా లో ఉన్నప్పుడే అవి కూడా నాకు చాలా కంఫర్టబుల్ జోన్ లో వచ్చేవి ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ లేదా డ్యూటీకి డిస్టర్బెన్స్ కాకుండా బిఫోర్ టెన్ ఓ క్లాక్ మీరు మార్నింగ్ సెవెన్ కి రండి సార్ మేము నైన్ ఓ క్లాక్ పంపించేస్తాం మీరు ఫోర్ ఓ క్లాక్ రండి సార్ ఇక ఫోర్ ఓ క్లాక్ అంటే రాత్రి తొమ్మిది పదిహేను నో ప్రాబ్లం చాలా హాయిగా జాయిగా వెళ్ళి చేస్తూ చేస్తూ వచ్చి మళ్ళీ నా డ్యూటీ చేసుకునేవాడిని ఆ క్రమంలో నేను రిటైర్ అయిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ ఏమున్నది అని అంటే సినిమాల్లో మనకు తెలిసిన వ్యక్తి సింగిల్ పర్సన్ కూడా లేరు ఒక్క పర్సన్ సింగిల్ పర్సన్ తెలియని వ్యక్తి నాకు నాకెవరు తెలిసిన వ్యక్తి ఎవరు లేరు ఓకే కాబట్టి సినిమాల్లో అసాధ్యమే నేను అనుకున్నాను సినిమాలు అసాధ్యమే టీవీ సీరియల్స్ ఉన్నాయి కదా మనకు మన కోరిక తీరుతుంది బుల్లితెర మీద కనపడతాం మనము ఈరోజు వేషం వేసేస్తే వస్తే వారం రోజుల లోపల మనం స్క్రీన్ మీద కనపడతాం అని చెప్పేసి నా విధంగా చేసుకోవచ్చు లేని రిటైర్ అయిన తర్వాత నేను ఆ వైపు వెళ్దామని సీరియల్స్ కోసం వెళ్తే అస్సలు ఎవరి దగ్గరికి రానివ్వడే సార్ అదే మహా కష్టం అనిపించింది సీరియల్స్లో వేషాలు దొరకడం కూడా చాలా కష్టం సార్ అనిపించింది కాదు ఇలాగా తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఒక వన్ మంత్ టూ మంత్స్ కొంచెం ఇబ్బంది అనిపించింది ఆ తర్వాత నెలకు రెండు రోజులు మూడు రోజులు రావడము మిగతా ఇరవై రోజులు ఖాళీగా ఉండడము ఆ ఇరవై రోజులు ప్రతిరోజు తిరుగుడు ఎక్కడెక్కడ ఆఫీసులు చూడటం తిరగటం టీవీ సీరియల్స్ ఓన్లీ టీవీ సీరియల్స్ సినిమా ఆఫీస్ ఇలా ఉంటుందో కూడా నాకు తెలియదు సార్ ఈ ఈ సీరియల్స్ చేస్తున్న క్రమంలో అది కూడా నాకు గొప్పగా అనిపించింది కొంతమంది టూ మంత్స్ నుంచి మేము చేయలేదు సార్ వన్ మంత్ అయిన సార్ చేయకుండా పదిహేను నుంచి చేయటం లేదు నేను మూడు నెలల నుంచి చేయటం లేదు అనుకున్న పరిస్థితుల్లో నేను నెలకు మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు చేస్తున్నాను చాలా బిజీగా ఉన్నట్టు అన్నట్టు అనిపించింది మిగతా తను పోల్చుకుంటే ఓహో ఐం బెటర్ దాని దేమ్ అనుకున్నాను వాళ్ళు ఎంతో కాలం నుంచి ఇండస్ట్రీలో ఉంటున్న వాళ్ళు ఎప్పుడు అడిగినా మేము చెన్నై నుంచి అని కథలు మొదలు పెడతారు వాళ్ళు మేము వాళ్ళతో చేసాము వీళ్ళతో చేసావా నాకే ఐదు రోజులు ఆరు రోజులు చివరికి వస్తే పది రోజులు కడికి వచ్చింది ఎవ్రీ మంత్ టెన్ డేస్ ఓకే టెన్ డేస్ నేను సీరియల్స్లో చేస్తున్నాను ఏ సీరియల్ అంటే ఆ సీరియల్ ఏ రోజులు అంటే సూపర్ స్టార్ షార్ట్ ఫిల్మ్ కానీ యాడ్ ఫిల్మ్ కానీ ఇది కానీ అది కానీ ఏదైనా సరే పిలిస్తే కబరొస్తే వెళ్ళిపోయావాడిని చేసేవాడిని అట్లా ఉన్న సందర్భంగా ఒకరిద్దరు డైరెక్టర్లు ఆ టీవీ సీరియల్స్లో నా పర్ఫార్మెన్స్ చూసి సార్ మీరు సినిమాలో ఎందుకు ట్రై చేసుకోరు సార్ చేసుకోండి మీరు మంచి ఈజ్ ఉంది మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు మీరు డైలాగ్ బాగా చెప్తున్నారు మీరు సినిమాలో ట్రై చేసుకుంటే ఇప్పుడు కొంత మీ ఏజ్ గ్రూప్కి కొంత గ్యాప్ ఉన్నది అదృష్టవశాత్తు మీకు గనుక మంచి క్యారెక్టర్లు వస్తే మీరు మంచి ఫ్యూచర్ ఉంటుంది సార్ మీకు అని చెప్పేసి ఒకరిద్దరు డైరెక్టర్లు సజెషన్ చేశారు సీరియల్స్ చేయండి ఇవి చేస్తూ కూడా అటువంటి కూడా చూసుకోండి సార్ మీకు అవకాశం ఉంటుంది అని అన్నారు వాళ్ళు అప్పుడు నేను నా తోటి నటి నటుల్ని ఎట్లా ఈ సినిమా ఆఫీసులు అంటే ఎలాగా ఎట్లా అప్రోచ్ కావాలి ఎలా కలవాలి ఎవరిని కలవాలి అంటే బోర్డు ఆఫీసులు ఉంటాయి సార్ ఆఫీసులో పోండి ఆ ఫోటోలు ఇవ్వండి వాళ్ళే పిలుస్తారు వాళ్ళే వేషాలు ఇస్తారు అవునా అంత ఈజీగా ఇస్తారు వేశారు అనుకొని అప్పుడు వాళ్ళతో వాళ్ళతో పాటే నేను తిరిగేవాడిని తిరిగితే తిరిగితే ఎప్పుడు కూడా నాకు అవకాశాలు రాలేదు సార్ అయితే కొద్ది కొన్ని అవకాశాలు ఎట్లా గుంపులో ఒక యాభై వంద మంది గుంపులు ఉన్నప్పుడు కంపెనీ ఆర్టిస్ట్ అని ఒక ఐదారు పిలుస్తారు వీళ్ళు ఒక యాభై మంది ఉంటే వీళ్ళని అక్కడ ఒక నిలబెడతారు డైలాగుండో ఏముండవు ఊరికి నిలబడాలి అట్మాస్ఫియర్ ప్రాపర్టీ కి నిలబెడతారు అలాగే వెళ్ళాను అలాగే ఎందుకు వెళ్ళాను అంటే అది అంటే ఏమాత్రం నోటీస్ చేయబడిన క్యారెక్టర్ అయినా ఎందుకు వెళ్ళాను అంటే అసలు సినిమా షూటింగ్ ఎలా ఉంటుంది అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది యాక్టర్లు ఏం చేస్తారు డైరెక్టర్ ఏం చెప్తాడు వాళ్ళు ఎలా ఉంటారు ఎలా ఉంటారు ఎలా దాని టేకింగ్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అని అప్పటికి సీరియల్స్ చేసిన అనుభవం ఉన్నది కాబట్టి కెమెరా గురించి నాకు కొంచెం సెన్స్ ఉన్నది కాబట్టి చూద్దామని చెప్పేసి వెళ్ళాను సార్ వెళ్ళి బాగా గమనించాను ఒక మూడు నాలుగు సినిమాలకు వెళ్ళాను అంటగా బ్రహ్మోత్సవం ఇంకా ఆగడు ఈ రెండు మహేష్ బాబు గారి సినిమాలే ఇంకా రెండు రెండు మూడు మొత్తం నాలుగు సినిమాలు చేశాను సార్ ఆ సినిమాలు చేసినప్పుడు నాకు ఆ యాక్టర్లు డైరెక్టరు ఈ కెమెరా ఇదంతా ఇదంతా వ్యవహారం చూస్తే నాకు ఈజీ అనిపించింది ఐ కెన్ డూ అనిపించింది ఓకే నేను చేయగలనే నమ్మకం నాకు బలం ఏర్పడేది ఓ అయితే మనం సినిమాలకి ట్రై చేసుకోవాలి అని చెప్పేసేటప్పుడు కొంచెం ఆఫీస్కి వెళ్ళి ఫోటో ఇచ్చి రావడం కాకుండా సార్ నాకు ఒక క్యారెక్టర్ ఇవ్వండి సార్ చేస్తాను సార్ అడగడం మొదలెట్టి అడగడం పెట్టాను అట్లా నాకు రెండు మూడు సినిమాల్లో వేషాలు వచ్చినాయి సార్ వినవయ్య రామయ్య అని సింధూరూప కృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి అశ్విన్ అశ్విన్తో తీసిన సినిమా హీరోగా తీసిన సినిమాలో నాకు ప్రకాశ్ రాజు గారి కాంబినేషన్లో ఒక చిన్న క్యారెక్టరే ఒక మూడు నాలుగు డైలాగులు ఉన్న క్యారెక్టర్ వచ్చింది ఆ రోజు నేను బాగా తృప్తిగా ఫీల్ అయ్యాను మరి ప్రకాష్ రాజ్ కాంబినేషన్ అంటే మాట్లాడదు కాదు కదా సార్ అదొకటి చేశాను తర్వాత జగపతి గారు జగతి జగపతి బాబు గారి కాంబినేషన్ లో అనే ఒక సినిమా చేశాను దాంట్లో ఒక జడ్జి క్యారెక్టర్ ఇవన్నీ చిన్న క్యారెక్టర్లే అంత వన్ టూ మినిట్స్ ఉండే క్యారెక్టర్సే కానీ మనం పర్టికులర్ కనపడతాం సినిమాలో మనం త్రోట్ సినిమాలో ఎక్కడ నిలబడి గంటసే నిలబడి పర్టిక్యులర్ ఆడియన్స్ దృష్టి దృష్టి ఉంటుంది మనకి వకీల్ సబ్ సినిమాలో జడ్జి క్యారెక్టర్ వేశాను అది ఆరు సెకండ్లు ఉంటుంది రెండు సెకండ్లు రెండు సెకండ్లు రెండు సెకండ్లు పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒక్క ఫ్రేమ్ ఉన్న చాలు అగో ఈ అబ్బాయి అన్నాడు తాతయ్య మీరు వకీల్ సబ్ సినిమాలో చేశారు కదా అని అది అది పెద్ద ఇంపార్టెన్స్ అనిపించింది అలాగా కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్ వేసిన తర్వాత తరుణ్ భాస్కర్ గారిది ఒకటి పిట్టకథలు అని ఒక వెబ్ సిరీస్ చేశారు సార్ ఆయన దాంట్లో ఒక ఎపిసోడ్లో నేను ఒక ఎక్స్ఎమ్ఎల్ఏ క్యారెక్టర్ చేశాను అది తరుణ్ భాస్కర్ గారికి నాకున్నటువంటి అనుభవం అదే నన్ను ఈ డీజెటీలు సినిమాకి రిఫర్ చేయడానికి కారణమైంది ఓకే ఆ సినిమాలోని ఆ క్యారెక్టర్ చూసే నేను డీజెటిల్ చేస్తున్న విషయం తెలియకుండానే బలగం సినిమాకి వేణుగారు నన్ను ఆ క్యారెక్టర్కి అనుకున్నారు ఈ ఈ ఇతనే నాకు నా సినిమాలో బలగం సినిమాలో నారాయణ క్యారెక్టర్ కి యాప్ట్ అనుకొని వేణుగారు ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చారు గ్రేట్ మీరు చేసిన నాలుగైదు సినిమాలు రెండు మైల్ స్టోన్ హిట్స్ అంతే సార్ అంతే సార్ భగవంత్ కేసరి కూడా పెద్ద విషయమే కదా భగవంత్ కేసరి అండ్ తర్వాత అసలు డీజే టిల్లు సిద్ధూకే పెద్ద బ్రేక్ సార్ ఇప్పుడు ఏమో టిల్లు స్క్వేర్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ చేరింది అది మీ అదృష్టం ఇది టిల్లు స్క్వేర్ ఏమో హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ లో చేరింది బలగం సినిమా అవార్డ్స్ తెచ్చుకున్నారు సార్ హండ్రెడ్ అవార్డ్స్ కదా అసలు అది వేరే ఒక ల్యాండ్ మార్క్ బలగం అన్నది ఒక ల్యాండ్ మార్క్ అది ఎంత కలెక్ట్ చేసింది ఎంత వచ్చింది అవన్నీ పక్కన పెట్టేస్తారు ల్యాండ్ మార్క్ అంతే సార్ ఎందుకంటే దానికి వచ్చినంత ఉద్దేశం లేదు దానికి వచ్చినంత రెస్పాన్స్ వేణుని ఎక్కడికో తీసుకెళ్లిపోయింది వేణునే కాదు మొత్తం ఆ యూనిట్ యూనిట్ సార్ అది నా భవిష్యత్ సార్ శంకరాభరణం సినిమా అంతే అంతే సార్ హిట్ టీవీ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్